నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన లైవ్లో మనం పెంచుకునే అన్ని రకాల మొక్కలకి సంబంధించి ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్తో సహా ఏవైతే మొక్కల్ని మనం పెంచుకుంటూ ఉంటామో సో వాటన్నిటికీ కూడా బుషీనెస్ ఎక్కువగా ఉండడానికి, ఎక్కువ స్టెమ్స్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఎక్కువ పూత పిందె అవన్నీ కూడా స్టార్ట్ అయ్యేటప్పుడు అవి రాలకుండా స్ట్రాంగ్గా ఏదైతే ఫ్లేవరింగ్ రావడం కానివ్వండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ రానివ్వడం కానివ్వండి, వాటన్నిటినీ కూడా చాలా స్ట్రాంగ్గా గ్రోత్ చేసుకునే విధంగా స్పెషల్ ఫర్టిలైజర్ ఈ లైవ్లో మీతో షేర్ చేయబోతున్నాను. అంటే మనం ప్రిపేర్ చేసుకుందాము. వన్ డే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ టోటల్గా ఈ లైవ్లో మనం పూర్తిగా మాట్లాడుకుందాము. అండ్ ప్రీవియస్ లైవ్లో కూడా ఒక ఫర్టిలైజర్ నేను banana, aloe vera, green tea leaves, అదేవిధంగా బీరకాయ పీల్స్తో చాలా స్పెషల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది మీతో షేర్ చేశాను. దానివల్ల రిజల్ట్ కూడా మీరు చూశారు. సో ఈరోజు కూడా ఆ ఫెర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, సరేనా? సో ఇంకా మనము లేట్ చేయకుండా పూత పిందె రాలకుండా మన మొక్కలు స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి కావాల్సిన ఫెర్టిలైజర్ గురించి అది ప్రిపరేషన్ టోటల్గా చూసేసుకుందాం రండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 2 ఇంగ్రీడియంట్స్తోనే ఈరోజు మీకు లైవ్తో ఫర్టిలైజర్ అనేది చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో ఇది వచ్చేసి ఆవపిండి అండి. ఇంట్లోనే అంటే చాలామంది ఆవ చెక్క అదంతా కూడా యూజ్ చేయడం జరుగుతుంది. సో అది అవైలబుల్గా లేని వాళ్ళు ఇంట్లోనే ఆవాల్ని పౌడర్ చేసేయండి. ఇలా 1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి, జస్ట్ ఆవాల్ని ఒక్కసారి మనం మిక్సీ తిప్పేసుకున్నాము. సో పౌడర్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఈ ఆవపిండి వలన మన మొక్కల యొక్క వేరు భాగంలో ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా చూడడం జరుగుతుంది. అదేవిధంగా స్ట్రాంగ్ గ్రోత్నెస్ ఇవ్వడానికి ఈ ఆవ పౌడర్ అనేది మంచిగా వర్క్ అవుతుందండి. సో దీనికి వచ్చేసి మనము ఎక్స్పెషల్లీ ఈ ఆవపిండిని మన మొక్కలకి సంబంధించి చాలా చాలా మంచిగా ఇటు పెస్ట్ని ఖతం చేయడానికి కానివ్వండి, ఆ మొక్కల్ని స్ట్రాంగ్గా గ్రో చేయడానికి కానివ్వండి, ఈ ఆవపిండి అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? 1.5 టేబుల్ స్పూన్ మనం ఆవపిండి తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉల్లిపాయ అండి. టోటల్గా ఆనియన్ పీల్స్తో మనము ఎక్కువ ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో వేస్టేజెస్తో వచ్చిన వాటితో ఇంకా ప్రీవియస్ వీడియోస్లోకి వచ్చేసి మనం హోల్ ఆనియన్ని ఇన్స్టెంట్గా అంటే ఫాస్టెస్ట్ ఫెర్టిలైజర్గా మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో ఈ రోజు అయితే మనం ఫర్మెంటేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పీల్ ఆఫ్ చేయకుండా నార్మల్గా ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయని తీసేసుకోండి, కచ్చా పచ్చాగా దంచేసుకోండి. అది మీరు మిక్సీలో అయినా చేయండి, రోల్లో అయినా కూడా చేయండి. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా కచ్చా పచ్చాగా దంచేసేయండి. మన మొక్కలకి ఆవపిండి, ఆనియన్ రెండు కూడా ఒక మంచి potassium content and calcium content అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మొక్క ఎదగడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? సో ఇలా పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని తీసేసుకొని ఇలా జస్ట్ కచ్చా పచ్చాగా దంచేసేయండి. నెక్స్ట్ సో ఒక కంటైనర్ తీసుకోండి, ప్లాస్టిక్ది తీసేసుకోండి, మీరు వేరే ఏది తీసుకోవద్దు. సో ఎందుకంటే మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి సో బ్యాక్టీరియా అది అంతా కూడా జాయిన్ అవ్వడం అలా జరుగుతూ ఉండేది. మనకి ఈ టైప్ ఆఫ్ కంటైనర్ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం ప్రిపేర్ చేసేసుకున్న ఆవపిండిని ఇందులో వేసేసుకుందాము. 1.5 టేబుల్ స్పూన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయని మనం తీసేసుకున్నాము. సో ఆ ఉల్లిపాయని కచ్చా పచ్చాగా దంచేసుకోవడం జరిగింది. సో వీటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం.
సో ఇలా 2 ఇంగ్రీడియంట్స్ని మనం తీసేసుకున్న తర్వాత ఇందులో 3 లీటర్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేద్దాం. నార్మల్ వాటర్ అయినా యాడ్ చేయండి. ఎస్పెషల్లీ ఇందులో వచ్చేసి దాల్ అదే పప్పు కడిగిన వాటర్ యాడ్ చేసినట్లయితే చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. అంటే ప్రెజెంట్ నేను మీకు స్టార్టింగ్ నుంచి కూడా చెప్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏదైనా ఫర్మెంటెడ్ ప్రాసెస్లో కానివ్వండి అండ్ రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్లో ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్ లేదా ఇతర చిరుధాన్యాలు ఏవైతే అన్ని రకాలు చిరుధాన్యాలు ఉంటాయో సో వాటన్నిటిని కడిగిన వాటర్ అనేది మీరు ఇందులో యాడ్ చేసేసి ఇచ్చేయచ్చు అనేసి. సో అవైలబుల్గా లేనప్పుడు మాత్రమే నార్మల్ వాటర్ యాడ్ చేయండి, ఓకేనా. సో ఇందులో 3 లీటర్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి, అదేవిధంగా ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయని పీల్ ఆఫ్ చేయకుండా కచ్చా పచ్చాగా దంచేసుకున్నాము, ఓకేనా. ఇలా చేసేసుకున్న వాటిలో 3 లీటర్ల నార్మల్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర రైస్ కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్ ఏదైనా ఉన్నా, వెజిటేబుల్స్ కడిగిన వాటర్ ఏదైనా ఉన్నా కానివ్వండి, వాటిని యాడ్ చేయొచ్చు, సరేనా. సో చూసారు కదా, ఇది మన మొక్కలకి పూత పిందె రాలకుండా మొక్కలు స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని మిక్స్ చేసేసి సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. సో ఇలా 2 ఇంగ్రీడియంట్స్ని మీరు నార్మల్ వాటర్తో కానివ్వండి, రైస్ కడిగిన వాటర్తో, పప్పు కడిగిన వాటర్తో కానివ్వండి యాడ్ చేసేసి ఈ టోటల్ మిశ్రమాన్ని ఓవర్ నైట్ వరకు పెట్టేసేయండి. సో దీన్ని ఎక్కువ రోజులు ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదు. మన మొక్కలకి ఫాస్టెస్ట్ గ్రోత్ ఇవ్వడానికి వర్క్ అవుతుంది. సో కాబట్టి దీనికి ఎక్కువ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది అవసరం లేదండి. జస్ట్ ఒక్క రోజు మాత్రమే. ఇప్పుడు ఈ టైంకి మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఫర్దర్ నెక్స్ట్ డే ఈ టైంకి కొంచెం ఎండ తగ్గిన తర్వాత ఈ టోటల్ ఫెర్టిలైజర్ని యూజ్ చేసేసుకోవచ్చు, సరేనా. సో ఇందులో నెక్స్ట్ వచ్చేసి మనము దీన్ని స్ట్రెయిన్ చేసే ప్రాసెస్ అవసరం లేదండి. ఎందుకంటే మనం ఇందులో అన్ని లిక్విడ్ ఏమంటారు దంచి వేసేసుకున్నాం కాబట్టి ఆవపిండి వచ్చేసి పౌడర్ రూపంలో వేసేసుకున్నాము పూర్తిగా. ఆనియన్స్ వచ్చేసి కొంచెం దంచి వేసేసుకున్నాం కాబట్టి దీన్ని స్ట్రెయిన్ ప్రాసెస్ అవసరం లేదు. టోటల్గా ఇలా రెడీ అయిన మిశ్రమం మొత్తాన్ని కూడా డైరెక్ట్గా వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ చేసేసి ఇచ్చేయచ్చు. మనం ఇది 3 లీటర్ల వాటర్లో చేయడం జరిగింది. దీనికి వచ్చేసి 15 లీటర్స్ ఆఫ్ వాటర్, లేదా మీ చిన్ని నందనవనంలో ఎన్ని అయితే ప్లాంట్స్ ఉన్నాయో ఆ ప్లాంట్స్కి ఎంత వాటర్ అయితే తీసుకుంటామో, అంటే రెగ్యులర్గా ఎంత వాటర్ అయితే ఇస్తామో అంత వాటర్లో ఈ మిశ్రమాన్ని కలిపేసేయండి. సరేనా? మనం ఆవపిండి వేయడం మూలంగా దాని కలర్ అనేది ఎల్లోయిష్గా రావడం జరిగింది. చూసారా? ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేటప్పుడు ఒక్కసారి మిక్స్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈవినింగ్ టైమ్స్, సో 7, 8 ఆ టైంకి వచ్చేసరికి ఒక్కసారి కలిపేయండి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఒకసారి చూడండి. మనము కలపకుండా అలానే ఉంచడం వల్ల ఇదిగోండి ఇలా ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు వెయ్యంగానే ఇలా రావడం జరిగింది. కాసేపటికి ఇంకా నురుగు రావడం జరిగింది. సో అలా నురుగు ఎక్కువగా జాయిన్ అవ్వకుండా ఉండాలంటే ఎక్కువగా కలుపుతూ ఉండండి. ఓకేనా? సో రేపు మార్నింగ్ కూడా కలపండి. దాని తర్వాత ఈవినింగ్ టైంలో ఈ ఫెర్టిలైజర్ని మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకోవచ్చు. సరేనా? అండ్ చాలా చాలా సింపుల్గా మనము ఇటువంటి ఫెర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ మన మొక్కలకు వచ్చేసరికి ఎక్కువ హెల్దీనెస్ గ్రోత్ చేయడానికి అండ్ పెస్ట్ అటాక్ లేకుండా ఉండడానికి, ఎక్కువ మొగ్గలు రావడానికి, ఆ మొగ్గలు రాలకుండా ఫ్లవర్స్లా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకి ఏదైతే పెస్ట్ అనేవి పై భాగంలో, మొక్కల పై భాగంలో కనిపిస్తాయో, లోపల సాయిల్ భాగంలో ఉండే పెస్ట్ అండ్ సాయిల్ భాగానికి ఇంకా లోపల వేరు భాగానికి ఏదైనా పెస్ట్ అటాక్ అవ్వడం అటువంటివన్నీ కూడా మనకి పై భాగంలో కనిపించవు. సో వీటన్నిటినీ కూడా మన వేరు భాగం, మొక్కల యొక్క వేరు భాగానికి టచ్ అవ్వకుండా ఆ వేరు భాగం హెల్దీగా ఉంచేసి మొక్కల్ని గ్రోత్ అవ్వడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఇటు పెస్ట్కి ప్లస్ మన మొక్కలు ఎక్కువ గ్రోత్నెస్ ఇవ్వడానికి, ఎక్కువ గ్రీనరీ ఇవ్వడానికి, ఎక్కువ స్టెమ్స్ని ఇవ్వడానికి, ఏదైతే స్టెమ్స్ స్టార్ట్ అవుతాయో ఎక్కువ చిగుర్లలో అందులో నుంచి మొగ్గలు అనేవి రావడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సరేనా?
సో ఇందులో ఇంగ్రీడియంట్స్ అనేవి నేను మళ్ళీ చెప్తాను, ఒకసారి వినండి. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి, ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకునే ఆవాలు ఉంటాయి కదా, సో ఆవాల్ని పౌడర్ చేశాను, బయట నుంచి పౌడర్ అనేది తేలేదండి. సో అలా ప్రిపేర్ చేసిన ఆవపిండి, తర్వాత వచ్చేసి ఒకటి పెద్ద సైజ్ ఉల్లిపాయని తొక్కలతో సహా కచ్చా పచ్చాగా దంచేసుకోవడం జరిగింది. పూర్తి ఫైన్గా కాకుండా ఆ మిశ్రమం అనేది కచ్చాపచ్చాగా దంచేసుకున్నాము. సో ఇలా దంచేసుకున్న 2 ఇంగ్రీడియంట్స్ని 3 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేశాను. అండ్ ఓవర్ నైట్ వరకు అండ్ నెక్స్ట్ డే ఈ రోజు మనం ఏ టైంకి అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఈ ఫర్టిలైజర్ని నెక్స్ట్ డే ఈవినింగ్ టైంలో ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. మార్నింగ్ టైమ్స్లో ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వద్దు. ఇందులో ఎక్కువ పోషక గుణాలు ఉండడం వల్ల మార్నింగ్ టైమ్స్లో వచ్చే ఎండకి, హెవీ ఎండకి ఈ ఫర్టిలైజర్ సాయిల్ భాగంలో వెళ్ళడం వల్ల మొక్క తట్టుకునే శక్తి అనేది ఉండదు. సో అందుకనేసి అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేవి ఈవినింగ్ టైమ్స్లో ఇవ్వండి. ఓకేనా? సో ఇది మన లైవ్లో నేను ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్. సో ఎవరైనా ఈ లైవ్ని మిస్ అయ్యి ఉంటే ఛానల్ని విజిట్ చేసి ఈ ఫర్టిలైజర్ని చూడండి, యూజ్ చేయండి. ఎవరికైతే మొగ్గలు రావడం లేదో ప్రీవియస్ నాకు చాలా కమెంట్స్ వచ్చున్నాయి, మొగ్గలు వస్తున్నాయి, అవి రాలిపోతున్నాయి అనేసి. ఎన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి రాలిపోతున్నాయి అనే ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి అని చెప్తున్నారు. బట్ ఓన్లీ మనం ఫర్టిలైజర్స్ ఇస్తా పోవడమే కాదండి, సాయిల్ భాగం ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనం చూసుకోవాలి. ఓవర్ వెట్గా ఉన్నా కానివ్వండి సాయిల్, మొగ్గలు స్టార్ట్ అయినా అవి గ్రోత్ అనేవి చూపించవు, రాలిపోతూ ఉంటాయి. సో అలా ఓవర్ వెట్ లేకుండా చూడండి. నెక్స్ట్ మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఎంత మేరకు ఆ ఫెర్టిలైజర్స్ని అవి తీసుకోగలుగుతున్నాయి, దానివల్ల ఎటువంటి గ్రోత్ వస్తుంది, ఏ ఫెర్టిలైజర్ని ఇవ్వడం వల్ల ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ చూపిస్తుంది అనేది మనం అవన్నీ కూడా చూసుకుంటా ఉండాలి. సో అలా చేసినప్పుడు మాత్రమే మనం పెంచుకునే ప్రతి మొక్క కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో జస్ట్ నార్మల్గా రెగ్యులర్గా మనము టైం టు టైం ఫెర్టిలైజర్స్ ఒక్కటే ఇచ్చేసుకుంటా వెళ్ళిపోతే సో ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. మొక్క అనేది మొక్కకు ఎక్కడ మనం పించింగ్ ప్రాసెస్ చేయాలి, ఎక్కడ స్టెమ్ కటింగ్ చేయాలి, ఎక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, ఎక్కడ ముద్రిపోయిన ఆకులు ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువగా యెల్లో లీవ్స్ అనేవి ఉంటా ఉంటాయి. సో వాటిని తీసేయడం, మొక్కకి షవర్ ప్రాసెస్ చేయడం, ఎక్కడైతే మనము టోటల్గా లీవ్స్ తీసేసామో అక్కడ నుంచి ఎక్కువ షవర్ ప్రాసెస్ రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్తో కానీ నార్మల్ వాటర్తో కానివ్వండి ప్రిపేర్ చేయడం, అవన్నీ కూడా చూసేసుకుంటా ఉండి రెగ్యులర్ ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేస్తే మీకు రిజల్ట్ అనేవి ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్న మొక్కలు ఎలా ఉన్నాయో సో అలా ఉండడం జరుగుతాయండి. సరేనా? సో ఇవన్నీ కూడా ఫాలో అవుతా మొక్కలకి ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. అండ్ ఈ ఫర్టిలైజర్ కంపల్సరీగా మీరు ఇచ్చేసేయండి. అండ్ దీనికి టైం వచ్చేసి వీక్లీ వన్స్ కూడా ఇవ్వచ్చు, వీక్లీ ట్వైస్ కూడా ఇవ్వండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఎక్కువగా ఆనియన్ పీల్స్ ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో దాంట్లో ప్రాసెస్గా జస్ట్ మనం హోల్ ఆనియన్ని తీసేసుకున్నాము. ఇందులో ఉండే గుణాలు చాలా చాలా మంచిగా వర్క్ అవుతాయి. అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి టైం టు టైం అందడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? సో వీక్లీ ట్వైస్ లేదా వీక్లీ వన్స్ మనము ఒక్కటే ఫర్టిలైజర్స్ ఇవ్వం కాబట్టి, ఫర్టిలైజర్స్ మార్చి మార్చి ఇస్తాం కాబట్టి వీక్లీ వన్స్ అనేది మీరు ఈ ఫర్టిలైజర్ని పెట్టుకోండి. అండ్ తర్వాత వేరొక ఫర్టిలైజర్ని మీరు ప్రిఫర్ చేయొచ్చు. ప్రిఫర్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. సరేనా? సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన Najara Vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకోసారి మనం మిక్స్ చేసేసుకుందాము. చూసారా, మనం ఇప్పుడు మాట్లాడుతానే ఉన్నాము, టోటల్గా నురుగు ప్రాసెస్ అనేది వచ్చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఇందులో హోల్ ఆనియన్ వేసాం అండ్ ఆ ఆనియన్ ఏమంటారు పూర్తిగా మనం దంచలేదు. సో అందుకనేసి ఇదంతా కూడా పైకి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా మనము ఎక్కువగా ఇలా పట్టకుండా ఉండడానికి ఒక్కొక్కసారి జస్ట్ 2 టైమ్స్ కదిలించండి చాలు. అండ్ లోపలి వరకు కదిలించండి. సో మనం ఇప్పుడు తీసేసుకున్న గిన్నెతో అది లోపల వరకు కదలదు కాబట్టి ఒక స్టిక్తో కానివ్వండి లేదా ఒక గరిటెతో కానివ్వండి కదిలించండి. హ్యాండ్ అనేది పెట్టొద్దు. స్మెల్ వస్తుంది. మనం ఆనియన్స్ అనేవి స్మెల్స్ పడని వాళ్ళు మీరు మాస్క్ అయినా ధరించి ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి. మనము ప్రిపేర్ చేసేసుకునే ఫెర్టిలైజర్స్లో ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఎక్కువ స్మెల్కి ఉండడం జరుగుతుంది. చాలామంది ఆ స్మెల్కి ఇవంతా ప్రిపేర్ చేయడం ఎందుకు అని అది వదిలేస్తూ ఉంటారు. బట్ అవి మనం వదిలేసామంటే మన మొక్కల్ని ఒక హెల్దీనెస్ నుంచి దూరం చేసిన వాళ్ళం అవుతాము. సో కాబట్టి మాస్క్ యూజ్ చేసి అయినా కానివ్వండి ఈ ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. సరేనా? సో అండ్ దీన్ని క్లోజ్ చేసేయండి. జస్ట్ మామూలుగా ఇలా పెట్టేసేయండి, పూర్తిగా క్లోజ్ చేయవద్దు, జస్ట్ అంటే ఇలాగా, ఓకేనా? ఇలా పెట్టేసి చల్లని ప్రదేశంలో పెట్టండి, ఎండలో పెట్టొద్దు. ఓవర్ నైట్ ఫర్మెంటేట్ మాత్రమే చాలు, ఎక్కువ వద్దు. అండ్ స్ట్రెయిన్ చేయొద్దు, పూర్తిగా వాడేసేయండి. 15 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి, లేదా మీ మొక్కలు ఎన్ని అయితే ఉన్నాయో సో వాటికి ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ కావాలో అంత వాటర్లో ఇది వేసేసేయండి, సరేనా? సో మనకి లైవ్ కామెంట్స్ వచ్చాయి, నేను లైవ్ కామెంట్స్ అనేవి చూడలేదు. మనం ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాము. సో చాలా పైకి స్క్రోల్ అయిపోయాయి. కొంగటి విష్ణు గారు కచ్చా పచ్చాగా అంటే, సో చూశారు కదండి వీడియోలో, అంటే పూర్తిగా రఫ్గా గ్రైండ్ చేయడం అంటారు. సో దాన్నే కచ్చా పచ్చాగా అంటారు, బచ్చాగా కాదండి పచ్చాగా, ఓకేనా? సో భారతి వ్లాగర్ గారు హలో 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 అండి. మీరు మన ఛానల్ని కొత్తగా ఇప్పటి వరకు ఎవరైతే లైవ్ షార్ట్ చేశారో కొత్తగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? వినోద్ రెడ్డి రెడ్డి గారు హాయ్ హాయ్ అండి. సో టుడే మన లైవ్లో ఈ ఫర్టిలైజర్ గురించి మనం పూర్తిగా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఇలా మనం దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. సో ఇక్కడ మనకి కొంచెం నీడగా ఉండడం జరుగుతుంది. సో నేను ఇక్కడే పెట్టేస్తూ ఉంటాను ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఏదైనా ప్రిపేర్ చేసినట్లయితే. చూసారా? సో ఇలా పెట్టేసుకున్నాము. అండ్ ఈ రెండింటి కాంబినేషన్ అనేది మన మొక్కలకి చాలా చాలా హెల్ప్ఫుల్ ఉంది. సో ఇంతవరకు ఎవ్వరు కూడా చెప్పని రీతిలో మన ఛానల్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో ఆ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అన్నిటినీ కూడా మీరు టైం టు టైం ఇచ్చేస్తా మన మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకోవాలి అనేది అది కూడా చూసేసుకుంటా ఈ ఫర్టిలైజర్స్ని ఇచ్చేసుకున్నట్లయితే మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఈవెన్ ఎన్ని సీజన్లో అయినా కానివ్వండి, ప్రెజెంట్ మనకి ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటా, లేకపోతే 4 డేస్ సో కొంచెం చల్లగా ఉండడం జరిగింది. బట్ అప్పటి నుంచి ఇంకా ఇంకా ఎండలు ఎక్కువగా అయిపోతూ ఉన్నాయి. సో ఈ ఎండల్లో కూడా ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. అదేవిధంగా ఫర్దర్ సీజన్స్లో కూడా ఈ ఫర్టిలైజర్ని మనం ప్రిపేర్ చేసేసి ఇవ్వచ్చు. ఓన్లీ సమ్మర్కే ప్రిపేర్ చేయాలి ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అని ఏమి కాదండి. ఎనీ సీజన్ ఇయర్లో ఏ సీజన్లో అయినా కానివ్వండి ఈ ఫెర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అండ్ ఎస్పెషల్లీ ఈ జూన్ మంత్ నుంచి కూడా ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. కాకపోతే మనకి సీజనల్ వైజ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఎందుకు పెట్టుకుంటామంటే ఎక్కువ గ్రోత్నెస్ కోసం, అంటే ఎండాకాలంలో ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వడం, మిగతా సీజన్లో చాలా తక్కువగా ఇవ్వడం. అంటే ఎండాకాలంలో మన మొక్కలకి అంటే ఎండలు ఎక్కువగా ఉండడం వలన ఎదిగే ప్రాసెస్ అనేది తక్కువైపోతూ ఉంటుంది. అంటే ఎక్కువ మట్టి రఫ్గా మారిపోవడం, అంటే తడి లేకుండా పూర్తిగా పొడిగా ఉండిపోవడం, ఎక్కువ ఎండలో ఉండడం. సో వాటన్నిటి నుంచి కూడా కేర్ తీసుకోవడానికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ని ఎక్కువ మోతాదులో ఎస్పెషల్లీ సమ్మర్ ఫెర్టిలైజర్స్ అనేవి చెప్పడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్లో ఎలాగైతే హ్యూమన్స్కి సమ్మర్ రాగానే కొన్ని కేర్స్ అనేవి తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఇదే ప్రాసెస్ అండి. ఎలాగైతే మనము ఎక్కువ కేర్ తీసేసుకుంటూ ఉంటాము, మన బాడీకి సంబంధించి అన్నీ రెగ్యులర్గా లిక్విడ్ రూపంలో అన్నీ తీసేసుకుంటూ ఉంటాము. సో అదే ప్రాసెస్లో మన మొక్కలకి కూడా ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో అదే తేడా. అండ్ ఇదే ఫర్టిలైజర్స్ నెక్స్ట్ సీజన్కి ఎలా యూజ్ చేయాలంటే తక్కువ మోతాదులో. ఇప్పుడైతే మనం ఎక్కువ మోతాదులో ఎక్కువ న్యూట్రిషన్స్ మన మొక్కలకి చేరాలని, మన మొక్కలకు ఎటువంటి డిసీజెస్, పెస్ట్లు అటాక్ కాకుండా, మొక్క ఢీలా పడిపోకుండా ఉండడానికి ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. అండ్ ఫర్దర్ సీజన్స్లో వచ్చేసి సేమ్ ప్రాసెసే, కాకపోతే చాలా తక్కువగా సేమ్ ఫెర్టిలైజర్సే చాలా తక్కువగా యూజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్, మనం సాయిల్ భాగంలో ఇచ్చే పోషకాలు అన్నీ కూడా హోల్డ్ చేసుకొని ఉండడం జరిగింది. సో అందుకనేసి ఎండాకాలంలో తక్కువ అంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్స్ట్ సీజన్స్కి వచ్చేసరికి తక్కువగా యూజ్ చేయండి అంటారు, అంతే. సో రెయిన్బో పెరల్ గారు, అక్క హాయ్ అక్క, I like it. Thank you అండి, thank you so much. So today live ఇదే, ఇంకా మనం లైవ్ క్లోజ్ చేసుకుందాము.
లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు అన్నీ మనం పెట్టే అన్ని వీడియోస్ అండ్ లైవ్స్ అనేవి మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా యాక్టివేట్ చేయడం వల్ల ఎప్పుడైతే మనం లైవ్ స్టార్ట్ చేసుకుంటామో, అదేవిధంగా ఏదైనా వీడియో వాటన్నిటిని కూడా పోస్ట్ చేస్తామో, ఇన్స్టెంట్గా మీకు నోటిఫికేషన్స్ అనేవి అప్డేట్స్ రావడం జరుగుతుంది. మీరు వెంటనే లైవ్ అనేది జాయిన్ అవ్వచ్చు. చాలామందికి లైవ్ అనేది మిడిల్లో జాయిన్ అవ్వడం లేదా ఎండ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో అలా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసేసుకొని పెట్టుకొని నెక్స్ట్ నోటిఫికేషన్ అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకున్నారనుకోండి, మీకు పూర్తిగా మీరు ఫస్ట్ నుంచి లైవ్లో జాయిన్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదైతే మన మొక్కలకి సంబంధించి అన్ని రకాల టిప్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి మాట్లాడుకుంటామో, సో అన్నీ కూడా మీరు స్టార్టింగ్ నుంచి చూసేస్తారు. ఓకేనా? సో కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సరేనా? సో వీడియోస్ చూసినప్పుడు లైక్ చేయండి, లైవ్స్ని విజిట్ చేసినప్పుడు లైక్ చేయండి. ఓన్లీ కామెంట్సే కాదు, లైక్ కూడా చేయాలి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే మన ఛానల్ని అంత సపోర్ట్ చేసినట్టు, నన్ను అంత సపోర్ట్ చేసినట్టు. సరేనా? సో వెంకట మల్లేశ్వరరావు కండికుప్ప గారు, హాయ్ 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 అండి. విజయ్ తమ్మిశెట్టి గారు, మీరు ఒకసారి కనిపించండి. ఓకే. సో టుడే లైవ్ ఇదేనండి. సో అందరూ లైవ్ని లైక్ చేయండి. లైవ్ని మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఛానల్ని విజిట్ చేసి అయినా కానివ్వండి, ఈ లైవ్ని విజిట్ చేసి ఫర్టిలైజర్స్ అనేవి చూసి ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు అన్నీ పెంచుకునే అన్ని రకాల మొక్కల మీద, ఒక్క మొక్కనే కాదు, మనం మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, మల్లె పువ్వు మొక్కలు అలా అనే కాదు, ఏదైతే మొక్కల్ని మీరు పెంచుకుంటున్నారో సో వాటన్నిటి మొక్కల మీద కూడా ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. అండ్ చాలా చాలా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. అండ్ చాలా ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఖర్చు లేకుండా, మనకి ప్రాసెస్ తక్కువ, మనకి హెవీ వర్క్ లేకుండా టోటల్గా చాలా చాలా హెల్ప్ఫుల్ అయ్యే ఫర్టిలైజర్స్. అండ్ దానివల్ల రిజల్ట్ చాలా చాలా బాగుంటాయి. సో అటువంటి ఫెర్టిలైజర్స్ మన ఛానల్ అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో అన్నీ కూడా విజిట్ చేసి చూడండి. అండ్ ప్రీవియస్ ఫెర్టిలైజర్స్ గురించి కొన్ని కొన్ని నేను లైవ్స్లో కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కొత్త విజిటర్స్ ఉంటారు, వాళ్ళు ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళడం అండ్ వాటన్నిటిని కూడా వెతకడం అలా ప్రాసెస్ ఏం లేకుండా లైవ్లో మీకు ఇటువంటి ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.